టమాటా సాగులో భౌతికపరమైన సమస్యలు మరియు నివారణ చర్యలు. ఈ సమస్య పెరిగే కాయలలో కాల్షియం లోపం వల్ల కలుగుతుంది. నీటి మచ్చలుగా మొదలై పరిమాణం పెరిగి నల్లగా తోలు మాదిరి కనపడుతుంది. కాయ, పూత చివరి వైపు ఈ సమస్య వస్తుంది. మొదటగా వచ్చిన కాయలలో ఈ లోపం ఎక్కువగా కనిపిస్తుంది. మొక్కలో నీటి సరఫరా లోపం వల్ల కాల్షియం లోపం ఏర్పడుతుంది. కరిగే లవణాలు ఎక్కువగా ఉండుట, తక్కువ కాల్షియం మరియు ఎక్కువగా నత్రజని ఎరువులు వాడడం, నేలలో కరిగే పొటాషియం మరియు మెగ్నీషియం ఎక్కువ మోతాదులో ఉండటం వలన టమాటా సాగులో ఈ భౌతికపరమైన సమస్యలకు ఇతర కారణాలుగా చెప్పవచ్చు. టమాటా సాగులో భౌతికపరమైన సమస్యలకు నివారణ చర్యలు. నేలలో తగినంత కాల్షియం ఉండునట్లు చూడాలి. నేలలో తేమ ఒడిదుడుకులు లేకుండా చూడాలి. మురుగునీటి వసతి, మల్చింగ్తో పాటు వేరు దెబ్బతినకుండా చూడాలి. 1% కాల్షియం నైట్రేట్ లేదా 0.4% కాల్షియం క్లోరైడ్ ద్రావణాన్ని మొక్కలపై పిచికారీ చేయాలి. టమాటా సాగులో కాయ పగులుట. టమాటాలో కాయ పగులు రెండు రకాలుగా కనిపిస్తుంది. నిలువుగా పగులుట, ఇది కాయ తొడిమ వైపు మొదలై పూత చివరి వైపుకు వెళ్తుంది. రింగులుగా పగులుట, తొడిమ చుట్టూ ఒకటి లేదా ఎక్కువ రింగులుగా కనపడుతుంది. టమాటా సాగులో కాయ పగులుట కారణాలు: కాయ త్వరితగతిన పెరగడం మరియు నీటి లభ్యతలో ఎక్కువ ఒడిదుడుకులు ఉండటం. కాయ పక్వానికి వచ్చే దశలో పొడి వాతావరణం తర్వాత ఎక్కువ వర్షాలు, అధిక ఉష్ణోగ్రతలు ఉండటం, బోరాన్ లోపం అధికంగా ఉండటం. టమాటా సాగులో కాయ పగులుట నివారణ చర్యలు. టమాటా సాగులో మల్చింగ్ చేస్తూ ఎక్కువ నత్రజని వాడరాదు. ఈ కాయ పగులును తట్టుకునే రకాలను పెంచాలి. టమాటా సాగులో కాయ పగులుటను అదుపు చేయటానికి 0.3% బోరాక్స్ ద్రావణాన్ని పూత, పిందె దశలో పిచికారీ చేయాలి.
టమాటా కాయ ఆకృతిని కోల్పోవటం. ఇది ఎక్కువగా కాయలో పూత చివరి వైపు కనిపిస్తుంది. పిందె కట్టే దశలో చల్లని వాతావరణం వల్ల కొంత కణజాలం చనిపోయి పెరిగే కాయ ఆకృతి కోల్పోతుంది. ఎక్కువ పరిమాణం గల కాయ రకాలలో ఈ సమస్య సాధారణంగా ఉంటుంది. టమాటా కాయ ఆకృతిని కోల్పోవటం నివారణ చర్యలు. టమాటా సాగులో రసాయనాలు పిచికారీ చేయునప్పుడు కాయలపై పడకుండా చూడాలి. టమాటా పంటను మురుగునీటి వసతి లేని నేలల్లో పండించరాదు. టమాటా కాయ ఎండుమాడు తెగులు. సూర్యరశ్మి నేరుగా వచ్చి టమాటా కాయలపై పడటం వల్ల మరియు ఆకుమచ్చ తెగులు సోకి ఆకులు రాలిపోవటం వల్ల ఈ సమస్య ఏర్పడుతుంది. ముందుగా తెల్లని మెరిసే బొబ్బలాగా కనిపిస్తుంది. పక్వానికి వచ్చే దశలో రంగు కోల్పోయిన కణజాలం చనిపోయి లేత పసుపు రంగులో లోపలకు నొక్కుకుపోయి ముడతలు పడుతుంది. చనిపోయిన కణజాలంపై ఇతర సూక్ష్మజీవులు త్వరగా ఆశించి కాయ కుళ్ళిపోతుంది. టమాటా కాయ ఎండుమాడు తెగులు నివారణ చర్యలు. టమాటా ఆకులపై వచ్చు తెగుళ్లను నివారించాలి. కాయలను కప్పి ఉంచే రకాలను సాగు చేయాలి. టమాటా కాయ సరిగా పండకపోవడానికి కారణాలు మరియు నివారణ చర్యలు. టమాటా కాయ ఉపరితలంపై కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా ఎరుపు రంగు రాక ఆకుపచ్చ రంగులోనే ఉండిపోతుంది. మొక్కలలో పొటాష్ మోతాదు తక్కువగా ఉండటం, ఎక్కువ కాలం మేఘావృతమైన లేదా వెలుతురు తక్కువగా ఉండటం, నేలలో మరియు గాలిలో ఎక్కువ తేమ, తక్కువ ఉష్ణోగ్రత, నేల గట్టిపడటం మరియు ఎక్కువగా ఎరువులు వేయడం మొదలైన కారణాల వల్ల పోషక లోపం లేదా ఇతర అసమానతల వల్ల ఎరుపు రంగు వృద్ధి చెందకపోవటానికి దోహదపడతాయి. మొక్క ఎదుగుదలకు సరైన యాజమాన్య పద్ధతులు మరియు పోషక సమతుల్యత కొరకు కావలసిన ఎరువులు వాడాలి. టమాటా పిందె కట్టకపోవడం మరియు నివారణ చర్యలు.
ఎక్కువ పగలు మరియు రాత్రి ఉష్ణోగ్రతలు టమాటా పూతను తగ్గిస్తాయి. రాత్రి ఉష్ణోగ్రత 21 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువగా ఉంటే పూత మరియు పరాగ సంపర్కం కూడా తగ్గుతుంది. ఎక్కువ రోజుల పాటు అధిక ఉష్ణోగ్రతకు నీటి ఎద్దడి తోడైతే పరాగ సంపర్కం తగ్గి పూత రాలిపోతుంది. వేడి మరియు పొడి వాతావరణం ఈ సమస్యను ఉధృతం చేస్తుంది. రాత్రి ఉష్ణోగ్రతలు 12.7 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువగా ఉంటే పూత రాలుతుంది. టమాటాలో పిందె కట్టడానికి 14 నుండి 20 డిగ్రీల సెంటీగ్రేడ్ రాత్రి ఉష్ణోగ్రతలు అనుకూలం. టమాటా పంటలో నీటి ఎద్దడి లేకుండా చూడాలి. ఈ వాణిజ్యపరంగా లభ్యమయ్యే పిందె కట్టడానికి ఉపయోగపడే హార్మోన్లపై ఆధారపడరాదు, ఎందుకంటే ఫలితాలు నిలకడగా ఉండవు.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు భరోసా కేంద్రానికి గాని లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా టోల్ ఫ్రీ నంబర్ 155251 లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ 8331056154.